హాయ్ ఫ్రెండ్స్, మీకోసం చేపల పులుసు ఇంకో స్టైల్లో చూపించబోతున్నానండి. ట్రై చేయండి. చేప ముక్క చూడండి, ఇప్పుడు మీకు చూపిస్తాను ఎంత బాగుంటుందో. టేస్ట్ కూడా అంతే బాగుంది. నా కర్రీ అయితే చాలా యమ్మీగా ఉంది. మీరు ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి. నా వీడియో నచ్చితే సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి. యూస్ఫుల్గా ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడు ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను క్లియర్గా చూసి మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో ఆ విషయం నాకు కామెంట్స్లో పెట్టండి. ఇదిగోండి, టొమాటో, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి, చింతపండు పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా తీసుకున్నాను. చేపలు 1.5 కేజీ అనమాట. తీసేసుకొని ఇంకా ఇవి చిన్న చిన్న పీసెస్ చేసుకొని అల్లం పేస్ట్ పట్టేసుకొని ఇంకా స్టవ్ మీద చేపల గిన్నె పెట్టేసుకొని దానిలో ఆయిల్ ఒక 7 స్పూన్స్ దాకా వేస్తున్నాను. చేపల కూరకి ఎప్పుడైనా సరే ఉప్పు, కారం, నూనె ఎక్కువగానే ఉండాలి. మనం ఎక్కువగా వేసుకుంటేనే మన పులుసు కరెక్ట్గా వస్తుంది. నేను చూపిస్తున్న విధంగా వేసుకోండి, సూపర్ హిట్గా ఉంటుంది. ఇంకా ఉల్లిపాయలు ముందుగా వేస్తున్నాను. తాలింపులో వేసేసుకొని చిన్న చిన్న పీసెస్ చేసుకొని ఉల్లిపాయలని ఎక్కువగా ఫ్రై చేయొద్దు, మరి డీప్గా అవసరం లేదు, లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. పెద్ద ఉల్లిపాయ తాలింపులో వేసాను, చిన్నది మీడియం సైజు ఉల్లిపాయ, చూపించిన టొమాటోస్ మిక్సీ పట్టేసుకున్నాను అనమాట. మిక్సీ పట్టేసుకొని పేస్ట్ రెడీ చేసుకున్నాను. ఈ ఉల్లిపాయలు కాస్త ఫ్రై అయిన తర్వాత మిక్సీ పట్టుకున్న పేస్ట్ని ఇప్పుడు వేసేసుకుందాము. వేసేసుకొని ఇది కచ్చా పచ్చాగా పట్టుకోండి, మరీ మెత్తగా అవసరం లేదు. నేను చూపిస్తున్నాను చూడండి, టెక్స్చరు అలా ఉంటే సరిపోతుంది. కచ్చా పచ్చాగా మనం తినేటప్పుడు బాగుంటుందన్నమాట టేస్ట్. మరీ మెత్తగా పట్టుకోకండి, మీ ఇష్టం, ఎలా వీలైతే అలా చేసుకోండి. నేను చేసిన విధంగా మీరు ఒక్కసారి ట్రై చేయండి, యమ్మీగా ఉంటుంది. ఈ పేస్ట్ చక్కగా ఫ్రై అయితే సరిపోతుంది. బాగా పేస్ట్ కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసేసుకుందాము. ఇది బాగా ఫ్రై అయ్యి ఆయిల్ కాస్త పైకి తేలిన తర్వాత దీనిలో ఇప్పుడు పసుపు ఒక 1 స్పూన్ వేసుకుంటున్నాను. అల్లం పేస్ట్ కూడా హాఫ్ స్పూన్ వేసుకోండి, సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. అప్పుడే పట్టుకున్న ఫ్రెష్ పేస్ట్ కాబట్టి ఫ్లేవర్స్ చాలా బాగుంటాయి. ఇలా ఫ్రెష్గా పట్టుకొని ట్రై చేయండి, మన కర్రీస్ సూపర్ హిట్గా ఉంటాయన్నమాట. అల్లం పేస్ట్ ఎక్కువగా వేయొద్దు చేపల పులుసులో అయితే, ఎందుకంటే మన చికెన్ కర్రీ లాగా అయిపోతుంది ఎక్కువగా వేసుకున్నామంటే. ఇలా తక్కువగా వేసుకుంటేనే మన చేపల పులుసు ఫ్లేవర్గా ఉంటుంది, ఫ్లేవర్డ్గా. ఇంకా దాని చేపల నీసు వాసన కట్ చేయడం కోసం మాత్రమే అల్లం పేస్ట్ వేసుకుంటున్నాను.
దీనిలో ఇప్పుడు పసుపు ఒక 1 స్పూను, కారం కూడా ఒక 2.5 స్పూన్స్ వేసుకుంటున్నాను. ఎందుకంటే చెప్పాను కదా ముందే, చేపల పులుసులో ఉప్పు, కారం, నూనె, పులుసు కరెక్ట్గా ఉంటే, ఎక్కువగానే ఉండాలి, అప్పుడే మన పులుసు సూపర్గా వస్తుంది. ట్రై చేయండి, నేను చూపించిన విధంగా ట్రై చేయండి, మీ చేపల పులుసు అద్దిరిపోయేలా ఉంటుంది. ఇంకా కారం, పసుపు ఇవి కూడా పచ్చివాసన పోతే సరిపోతుంది. ఒక 3 మినిట్స్లో హై ఫ్లేమ్లోనే పెట్టేసుకోండి. మనం దగ్గరే ఉండి కలుపుతూ ఉన్నాం కాబట్టి ఈజీగానే ఫ్రై అయిపోతుంది. ఇది కాస్త పచ్చివాసన పోయిన తర్వాత నేను చింతపండు రసము తీసి పక్కన పెట్టుకున్నాను, అది కూడా వేసేసుకుందాము. ఈ టైంలో చూపిస్తాను. మనం ఇంట్రెస్ట్గా చేస్తే ఏదైనా సరే పర్ఫెక్ట్గానే కుదురుతుంది. మీరు ట్రై చేస్తూనే ఉండండి. ఒక్కసారి చేపల పులుసు ఫెయిల్ అయ్యింది అని వదిలేయొద్దు, మళ్ళీ ట్రై చేయండి. ఎందుకు కుదరదో అప్పుడు చూద్దాము. ఇదిగోండి, ఇంకా అదే చింతపండు పులుసుని వేసేసుకుందాము. ఆ రసాన్ని వేసుకొని ఇంకా వాటర్ పడితే ఇంకొద్దిగా ఒక హాఫ్ లోటా అంతా వేసుకోండి. బాగా మరిగించేసుకుందాము. ఇంకా దీంట్లో వేరే ఇంగ్రీడియంట్స్ ఇప్పుడల్లా ఏం వేయట్లేదు, చెప్పాను కదా. ఒక హాఫ్ లోటా వాటర్ వేసేసుకొని హై ఫ్లేమ్లోనే పెట్టి మూత పెట్టి ఉప్పు వేసుకుందాము. ఉప్పు తగినంత వేసేసుకొని ఒక పెద్ద స్పూన్తో 1 స్పూన్ అంత ఉప్పు వేసుకుందాము. వేసుకొని ఇంకా హై ఫ్లేమ్లోనే పెట్టి బాగా మరిగించేసుకుందాము. మరిగించేసుకొని అది మరిగిన తర్వాత చిక్కబడింది పులుసు అన్న తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న ఫిష్ ముక్కల్ని వేసుకుందాము. మనకి నాన్ వెజ్లో ఫిష్ ఎక్కువగా తినమని చెప్తూ ఉంటారు డాక్టర్లు అయినా సరే. తింటూ ఉండండి మీకు నచ్చిన విధంగా చేసుకొని. ఇంకా కంటికి కూడా చాలా మంచిది కదా ఫిష్, కంటికి చర్మానికి కూడా మంచిది. డి విటమిన్ ఉంటుంది కాబట్టి, ఏ విటమిను డి విటమిను ఉంటాయి కాబట్టి. ఇదిగోండి పులుసు అయితే చిక్కబడింది. ఈ టైంలో మనం క్లీన్ చేసి పెట్టుకున్న ఫిష్ ముక్కల్ని వేసేసుకుందాము. వేసుకొని ఒక్కొక్కటిగా నీట్గా వేసుకోండి. ఒకదాని మీద ఒకటి ఉండేలా కాకుండా సైడ్స్కి వేసేసుకున్న తర్వాత గరిటె మాత్రం పెట్టకండి. ఇవి పచ్చిగా ఇప్పుడే వేసాం కాబట్టి ఒక్కసారి గరిటెతో తిప్పుకోవచ్చు. ఇవి కాస్త ఉడుకు పట్టాక మాత్రం గరిటె పెట్టకండి, ఎందుకంటే చిదిరిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఇదిగోండి చక్కగా వేసేసుకొని ఇలా దీంతో మిక్స్ చేసుకుందాము. ఇలా రౌండ్గా తిప్పుకుంటే అవి బాగా మిక్స్ అవుతాయి అన్నమాట. ఇంకా మూత పెట్టి ఇవి వేసాక మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఎందుకంటే మన పులుసు చిక్కబడిపోయింది, ఇంకా హైలో పెట్టామంటే మరీ చిక్కబడిపోయి ఇంకా పులుసు అనేది లేకుండా అయిపోతుంది, మనది ఈగురులాగా అయిపోతుంది. అలా కాకుండా మనకి పులుసు కావాలి కాబట్టి నేను మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటున్నాను అనమాట. మన వాటర్ టెక్స్చర్ని బట్టి మనం కుక్ చేసుకోవాలి. హైయా, మీడియమా, లోనా అనేది. లోలో మాత్రం పెట్టకండి, ముక్క చిదిరిపోతుంది. పచ్చిమిర్చి కూడా ఈ టైంలో వేసేసుకుంటున్నాను. పచ్చిమిర్చితో పాటు నేను చూపిస్తాను చూడండి, ఒక మసాలా, ఆ మసాలా పౌడర్ వేసుకోండి. మీ చేపల పులుసు అయితే అద్దిరిపోతుంది. ఇది ఆవాలు, జీలకర్ర, మిరియాలు వేయట్లేదు. ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఎండు కొబ్బరి ఇవన్నీ హాఫ్ హాఫ్ స్పూన్ వేసేసుకొని పౌడర్ చేసుకొని వేసుకుంటున్నాను అనమాట. నేను చెప్పిన విధంగా వేసుకోండి. హాఫ్ హాఫ్ స్పూన్ సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. ఒక్కసారి ఇలా గరిటెతో తిప్పేసుకొని కలిసే విధంగా, మనం ముక్కలు ఇప్పుడే వేసాం కాబట్టి కలుపుకున్నా ఏం అవ్వదు. ఇంకా ఒకసారి ఇలా మిక్స్ చేసుకొని మూత పెట్టి, నేను చెప్పాను కదా మీడియం ఫ్లేమ్లో మాత్రమే కుక్ చేసుకోండి. ఇంకా ఒక 15 మినిట్స్లో ఈజీగా మన చేపల పులుసు అయితే రెడీ అయిపోతుంది. మూత పెట్టేసుకుందాము. మూత పెట్టుకొని ఒక 15 మినిట్స్కి చూపిస్తాను. మధ్య మధ్యలో 15 మినిట్స్ మధ్యలో ఇలా నేను చూపించిన విధంగా మసిబట్టతో తిప్పుకుంటూ ఉండండి, అప్పుడు కరెక్ట్గా వస్తుంది. ఇదిగోండి రెడీ అయిపోయింది మన చేపల పులుసు అయితే. ఇంకా దీనిలో ఇప్పుడు ఉప్పు కారాలు చెక్ చేసుకొని వేసుకోండి. ఇంకా లాస్ట్లో మనం వేసుకోవాల్సింది కరివేపాకు, కొత్తిమీర, ఈ రెండు వేసుకొని చక్కగా సర్వ్ చేసుకుంటే సూపర్ హిట్గా ఉంటుందన్నమాట. ఈ ఫ్లేవర్స్ లాస్ట్లో వేస్తేనే చాలా యమ్మీగా ఉంటాయి. వేసుకొని ట్రై చేయండి ఒక్కసారి. మన మసిబట్టతో ఇలా రౌండ్గా తిప్పేసుకొని మూత పెట్టి 2 మినిట్స్ ఉంచేసుకొని తర్వాత సర్వ్ చేసుకుంటే ఎంత బాగుంటుందో మాటల్లో చెప్పడం కాదు, వీడియోలో చూపించిన విధంగా స్కిప్ చేయకుండా చూసి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. ఇంకా ఎప్పుడు చెప్పేదే కదా, ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వంటలు వీడియోస్ కోసం నేను ట్రై చేస్తూనే ఉంటాను. మీకోసం వీడియో తీసి క్లియర్గా చూపిస్తానన్నమాట. ఇదిగోండి ఫిష్ ముక్క ఫస్ట్లో చూశారు, లాస్ట్లో కూడా ఒక్కసారి చూసి నోరూరించుకోండి. మీరు ట్రై చేయండి, తినండి, సంతోషంగా ఉండండి. ఓకేనా friends? Bye friends, take care, bye.